రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన అంశం మీద ఈరోజు డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చేతగాని దద్దమ్మల పార్టీలు అయిపోయినాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి సుమారు పన్నెండేళ్ళు కావస్తుంది. ఈ పన్నెండేళ్ల తరుణంలో ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు, ఎవరి రాజకీయ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. ఇంకా కొంతమంది కేసీఆర్ వారసులు తెలంగాణ నుంచి హైదరాబాద్ వేదికగా చేసుకొని ఇష్టానుసారం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. దానికి మీద కనీసం స్పందన కూడా లేదు ఇక్కడ ఉన్నటువంటి చేతగాని దద్దమ్మలు. ఎందుకంటే వారు అక్కడ కొంతమంది కవిత లాంటి వాళ్ళు, అలాగే ఎవరో పృథ్వీరాజ్ అనేటటువంటి ఎవరో అతను తెలంగాణ ఉద్యమంలో ఉన్నారట. అక్కడ రాష్ట్ర విభజన జరిగింది తెలంగాణలో. ఈ రోజుకి ఆ రోజు మీరు ఉద్యమంలో అక్కడ ప్రజలు నమ్మించారు, నీళ్లు కొలువులు అని ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేశారు. ఏ విధమైనటువంటి మీరు కొలువులు భర్తీ చేయలేదు, నీళ్లు తెచ్చివ్వలేదు. అక్కడ అమరవీరుల కోసం, అమరవీరుల కుటుంబాల కోసం ఏ రోజు మీరు కనీసం స్పందించలేదు. కేవలం కిరాయి ఉద్యమాలని కొంతమంది వేదికగా చేసుకొని ఒక ఉపాధి మార్గంగా మార్చుకున్నారు. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి నేరుగా చెప్తున్నాం, అలాంటి పిచ్చి ప్రేరేపణలు మాట్లాడితే ఖచ్చితంగా సరైనటువంటి రీతిలో గుణపాఠం చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్పి ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో మమేకం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకే జరిగింది కేంద్రం మూలంగా అన్యాయం, ఇక్కడ ఆంధ్రులు ఆంధ్రులు మోసపోయారు. మనం ఇరు ఇరు రాష్ట్ర ప్రజలు ఒక ఐక్యతగా ఉంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి రప్పించుకొని ఈ రెండు రాష్ట్రాలు ఎంతో చక్కగా గొప్ప అభివృద్ధి పదంలో నడుస్తాం. అంతేగాని మీరు సోయలేనటువంటి మాటలు మీ ఇష్టానుసారం అలా అనుకుంటే మొట్టమొదట నే ఈ పృథ్వీరాజు లాంటి వాళ్ళకి ఏదైనా చరిత్ర తెలిస్తే సిగ్గుంటే, ఇక్కడ నేను ఒక మాట చెప్తున్నాను, ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించడంలో మీరు ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో వాజ్పేయి గారి విగ్రహాన్ని పెట్టారు. వాజ్పేయి గారిది ఎక్కడని అడగడం ఏంటి? ఇతను భార ఆయన భారతీయుడు, ఈ దేశం గర్వపడేటువంటి ఒక ప్రధానమంత్రి గా అతను పనిచేశారు. కొంతమంది నాయకులకి, కొంతమంది నేతలకి ప్రాంతం పరిమితి చేయకూడదు. అలాగే అలా అనుకుంటే శ్రీమద్ భా శ్రీమద్ ఆంధ్ర భాగవతం ఎవరు రాశారు? పోతన రాశాడు తెలంగాణ వేదికగా. అలాగని ఆ రోజు ఇప్పుడు తెలంగాణ అరవై తొమ్మిదికి ముందు నుంచి కూడా సుమారు ఇప్పటికి రెండు వేల ఏళ్ళయింది. శ్రీమద్ ఆంధ్ర భాగవతం అంటే ఆంధ్ర అనే పదం ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితమే ఉంది. ఆంధ్ర మూలాలు ఉన్నాయి. కొంతమంది ఒక మే మానసిక వికలాంగుల్లా తయారైపోయి ఏదో మీరు బ్రతకడం కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టి అగ్గి రాజేసి మీరు కొంత తాత్కాలిక ప్రయోజనాలు పొందుతున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు నిజాం పేరు మొట్టమొదటి మీ ఆ తెలంగాణకు అవమానం, అలాగే రజాకారులు తెలంగాణ ఒక అవమానం, అదేవిధంగా ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నాయి. మీకు అవమానం కాదా? దానికోసం మీరు మాట్లాడరా? నిజాము ఎన్ని అకృత్యాలు చేశాడు, తెలంగాణ వీరుల్ని, తెలంగాణ ఆడబిడ్డల్ని ఊచకోత కోసాడు, బలాత్కరించారు రజాకారులు దాడులు, ఎంతోమంది నష్టపోయారు. వాళ్ళ పేర్లు పెట్టి ఈరోజు తెలంగాణలో ఉన్న